హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం జన్మ జన్మాంతర దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే రథసప్తమి రోజు ఎలాంటి పూజ చేయాలి, ఎలాంటి స్నానం ఆచరించాలి, ఆ సూర్యభగవానుడికి ఎలాంటి నైవేద్యం ఇష్టము, ఆ పూజా విధానం మొత్తము ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫిబ్రవరి 16న రథసప్తమి వచ్చిందండి. మాఘశుద్ధ సప్తమి సూర్యభగవానుడు పుట్టిన తిథి. ఈ ప్రపంచం మొత్తాన్ని వెలుగునిచ్చిన సూర్యుడు రథాన్నెక్కి తన దిశని మార్చుకునే రోజు ఇది. మనమందరం ఈ భూమి మీద సురక్షితంగా బాగా ఉన్నాము అంటే దానికి కారణం సూర్యుడండి. ఈరోజు ఎక్కువగా సూర్య భగవానుని పూజిస్తారు. ఆ సూర్యుని భగవానుని జయంతి రోజు సూర్యుడిని ఎక్కువగా పూజిస్తారు. ఎందుకంటే ఆ సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించుకొని పూర్వాత్త దిశగా ప్రయాణం సాగిస్తాడని మన నమ్మకం. మాఘ సప్తమి నుంచి 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఈ రథసప్తమి రోజు ఉదయంనే వేకువజామునే అంటే బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి స్నానం చేయాలండి. ఆ స్నానం కూడా ఎలా ఆచరించాలో నేను ఇప్పుడు చెప్తాను. ఆ స్నానం చేసేటప్పుడు మగవారు 7 జిల్లేడు ఆకులు, అదే ఆడవాళ్ళమైతే మనము 7 చిక్కుడాకులు తలపైన, భుజాలపైన, చేతులపైన, కాళ్ళపైన ఉంచుకొని తల స్నానం చేయాలి. అలా చేస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఈ చిక్కుడాకులు, జిల్లేడాకులు, రేగాకులు సూర్యభగవానుడికి చాలా ఇష్టం అండి. ఇంకొకటి ఏంటి అని అంటే రేగిపండు కూడా చాలా ఇష్టం. ఈ మూడిటితోనే చేయాలని ఏం లేదండి. మూడిట్లో ఏది దొరికినా కానీ చేసినా మంచిది. ఎన్నిటితో చేశామనేది కాదు, ఎంత భక్తితో చేశామన్నది ముఖ్యమండి స్నానము. అలా ఇట చెప్పిన వాటితో స్నానం చేసి అలా బయట స్నానం చేశాం కదా, తర్వాత ఇప్పుడు మనం పొంగల్ చేసుకోవాలి, నైవేద్యం పెట్టుకోవాలి. ఆ నైవేద్యం ఏంటి అని అంటే సూర్యభగవానుడికి చాలా ప్రీతికరమైనది బెల్లం పాయసం, బెల్లం పరవాన్నం అని కూడా అంటారు కొంతమంది. ఆ బెల్లం పరవాన్నము ఇప్పుడైతే మనకి, నేనైతే ఇలా స్టవ్ మీద చేస్తున్నానండి. కానీ అసలు సాంప్రదాయపరంగా అయితే ఆ సూర్యుడి కిరణాలు పడేటట్టు ఆరు బయట కట్టెల పొయ్యి మీద ఆవు పిడకలతో చేస్తారంటండి. ఆ ఆవు పిడకలు కూడా అప్పటికప్పుడు చేసుకునేవి కాదు. మనం ఎప్పుడైతే ఆ ధనుర్మాసం ప్రారంభించి ముగ్గులు వేసుకొని ఆవు పేడతో పిడకలు చేస్తాం చూడండి, వాటిని ఎండబెట్టి పిడకల్లాగా చేసేసుకొని అవి సగమేమో భోగి రోజు వేస్తారంట, సగమేమో ఈ ఆవు పిడకలతోనే ఈ రథసప్తమి రోజు పాలు పొంగిస్తారంటండి. సాధ్యమైనంత వరకు మీకు కుదిరితే 6 బయటనే ఈ పొయ్యి పెట్టుకొని చేసుకోండి. నాకు కుదరక నేను బయటే లోపలే చేసుకున్నానండి. కుదిరితే చాలా వరకు బయటే కట్టెల పొయ్యి మీద ఆవు పిడకలతో చేసుకోండి. ఆ ఆవు పిడకల మీద ఆవు పిడకలతో వచ్చిన వాసన, వండిన పరమాన్నము చాలా శ్రేష్టం అండి, శ్రేష్టకరము. అలా పొంగల్ చేసుకుంటాం కదా. ఇంకొక విషయం ఏంటి అని అంటే ఆ సూర్యుడి కిరణాలు పడుతూ ఉంటే ఇంకా మంచిదంటండి దాని మీద. ఇంకా ఏంటి అని అంటే నా బాల్కనీ లాగా ఉండి తులసి కోట ఉంటే ఈ దీపారాధన విధం మొత్తము ఆ తులసి కోట దగ్గర చేసుకుంటే ఇంకా చాలా మంచిదంటండి. మాకైతే ఆ తులసి కోట పూజ విధానం లేదని నేను ఇంట్లోనే చేసుకుంటాను. పొంగల్ చేసుకున్నాను కదండి. పొంగల్ చేసుకొని నైవేద్యం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను దేవుడి మందిరం అంతా శుభ్రంగా తుడుచుకొని పువ్వులతో అలంకరించుకున్నానండి. నాకైతే సూర్యభగవానుడి ఫోటో లేదని ఒక పీట వేసుకున్నాను. ఫస్ట్ ఆ పీట వేసుకొని తర్వాత దాని మీద ముగ్గు అలంకరించుకొని ఆ సూర్యభగవానుడిని మనసులో స్మరించుకుంటూ తనని అక్కడ ప్రతిష్ఠించుకున్నట్టుగా, తనని అక్కడ కూర్చోబెట్టినట్టుగా పూజ చేసుకొని తర్వాత నేను ముందుగా తయారు చేసుకున్న ఏడు చిక్కుడు గింజలతో, చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసుకున్నానండి. దాన్ని అక్కడ ప్రతిష్ఠించి సూర్యభగవానుడికి పూలతో పూజించానండి. సూర్యభగవానుడికి ఎర్ర పూలు అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఎక్కువ గులాబీ పూలతోనే చేశానండి ఇవాళ. అంటే సూర్యభగవానుడి దగ్గర ఎక్కువగా నేను గులాబీ పూలతో చేశాను. ఆ సూర్యభగవానుడికి ఎర్ర పూలు అంటే చాలా ఇష్టం అంట. అలా మనము చిక్కుడుకాయలతో తయారు చేసుకున్న రథాన్ని పెట్టుకొని పూలతో అలంకరించుకున్నానండి. తర్వాత నేను కొంచెం సేపు ఆదిత్య హృదయం చదువుకున్నాను. తర్వాత అయితే గోధుమ దీపము, ఆ సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన గోధుమలు, ఆ గోధుమలతో ఎలా దీపం పెట్టుకోవాలో చూపిస్తాను. 7 జిల్లేడాకులు తీసుకున్నానండి. ఎందుకు జిల్లేడాకులైనా చిక్కుడాకులైనా రేగాకులైనా రేగాయలన్నా అన్నీ 7 7 అంటే ఆ సూర్య భగవానుడికి రథానికి గుర్రాలు 7 అంటండి. ఏడేడు జన్మలు చేసిన పాపం తొలగిపోతుందంటండి ఇవాళ ఏ పూజ చేసినా ఏది చేసినా. అందుకని ఎక్కువగానే 7.
అలా 7 జిల్లేడు ఆకులు తీసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని చూపించిన విధంగా పూజ చేసుకున్నానండి. తర్వాత అయితే మధ్యలో కొంచెం బాగా స్పేస్ ఉంచుకొని గోధుమలు పోసుకొని గోధుమల పైన ఆల్రెడీ మట్టి ప్రమిదలు కడిగి పూజ చేసుకున్నానండి. ఆ పూజ చేసుకున్న వాటిని మధ్యలో పెట్టి నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె అండి, ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి. అలా ఆవు నెయ్యి నేనైతే నువ్వుల నూనెతో చేసుకొని 7 ఒత్తులు చేసుకున్నానండి. లేదా 12 ఒత్తులైనా వేసుకోవచ్చంట. ఎందుకు 12 ఒత్తులు అంటే ఆ సూర్యనారాయణ మూర్తికి 12 నామాలు ఉన్నాయంట, అందుకని 12 ఒత్తులైనా వేసుకోవచ్చు. లేదా ఏడేడు జన్మల దరిద్రాన్ని పోయి అష్టైశ్వర్యాలు కలగాలని కూడా 7 ఒత్తులేసి దీపారాధన చేస్తారంట. నేనైతే 7 ఒత్తులు చేసి దీపారాధన చేసుకున్నానండి. నాకు వచ్చినట్టు నేను, నాకు తెలిసింది నాకు వచ్చింది నేను చెబుతూ చేసుకుంటున్నానండి. 7 ఒత్తులేసి నేను దీపారాధన చేశానా. మనము ఆల్రెడీ చేసిన బియ్యం పొంగలి నేను చిక్కుడాకుల్ని కడిగేసి నీట్గా నైవేద్యానికి సిద్ధం చేసుకున్నానండి. చూడండి, నేను గోధుమల దగ్గర కూడా బాగా గులాబీ పూలతో అలంకరించుకున్నాను. ఎందుకంటే సూర్యభగవానుడు తనకి ఎరుపు అంటే చాలా ఇష్టము, గులాబీ పూలు అంటే చాలా ఇష్టం అండి. అలా అలంకరించుకొని ఆదిత్య హృదయం నేను చదువుకుంటూ దీపం పెట్టుకున్నానండి. ఒక తాంబూలం పెట్టుకొని చదువుతూ అష్టోత్తరాలు చదువుకున్నాను. ఆదిత్య హృదయం చదువుకుంటా దీపారాధన చేసుకున్నానండి. ఈరోజు ఎంత పూజ చేసుకొని ఇవన్నీ చేసుకుంటే ఏడేడు జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయంటండి. ఇంకొకటి ఏంటి అనంటే ఈ రథసప్తమి రోజు ఏమేమి దానం చేస్తే మనకున్న దోషాలు పోతాయి, ఏమి దానం చేయాలి అని అంటే 2 వస్తువులు దానం చేయాలంటండి. ఒకటి గొడుగు, ఒకటి చెప్పులు, రెండోది చెప్పులు. ఈ 2 దానం చేయలేకపోతే ఈ రెండిట్లో ఏదో ఒకటైనా చేసుకోవచ్చు అంటండి. గొడుగు చేసినా మంచిదే, చెప్పులు అంటే పాదరక్షకులు, ఈ రెండిట్లో ఏది చేసినా మంచిదేనంటండి. రెండూ చేసుకోలేకపోతే ఒకటి చేసుకోవచ్చండి. ఆ ఆదిత్య హృదయం అష్టోత్తరాలు, ఇంకా నేను కొంచెం సేపు గౌరీ పూజ అవన్నీ చేసేసుకొని తర్వాత దీపారాధన చేసుకున్నానండి. ఆ దీపారాధన కడ్డీలు వెలిగించి దీపారాధన వెలిగించుకొని మనసులో ప్రశాంతంగా ఏ ఆలోచన లేకుండా దీపారాధన వెలిగించుకొని తర్వాత మనం చేసిన నైవేద్యము ఎందులో పెట్టినా కానీ సూర్యభగవానుడికి అంత ప్రీతి కాదంటండోయ్. మనం చేసిన నైవేద్యము ఆయనకి చిక్కుడాకుల మీదుగా నైవేద్యం, అది కూడా 7 ఆకుల్లో పెట్టి నైవేద్యంగా పెడితే ఆయనకి చాలా ఇష్టమైన చిక్కుడాకుల మీద పొంగలి పెడితే చాలా చాలా ప్రసన్నుడవుతాడంటండి సూర్యభగవానుడు.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్ అండి. నాకు తెలిసినవి చెబుతూ నాకు తెలిసిన విధంగా నేను పూజ చేసుకున్నాను.